నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. నియోజకవర్గ పరిధిలోని ఆయా మండలాలకు చెందిన 109 మందికి వీటిని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఈ చెక్కుల పంపిణీ విషయంలో ఇక్కడి నాయకులు వారికి నచ్చిన వారికి చెక్కులను అందజేసేవారని, నచ్చని వారికి మంజూరైన చెక్కులను సైతం ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేసేవారని అన్నారు. కానీ ఇప్పటి నుంచి అలాంటి తప్పులు జరగకుండా అర్హులైన పేదవారికి అందరికీ ప్రభుత్వం నుంచి అందే ఫలాలను ఖచ్చితంగా వారికి చేర్చే విధంగా శాయశక్తుల కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు నల్లా ఇంద్రకరణ్ రెడ్డి, అయ్యన్న గారి రాజేందర్, మండల ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నిర్మల్ నియోజకవర్గంలో గతంలో ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ కోసం ఈరోజు దాదాపు 109 మందికి ఈ చెక్కులు రావడం జరిగింది. కొంతమందిని వెంట పెట్టుకుని వెళ్తేనే ఇవి మంజూరు అయితే అనేది గతంలో నేను విన్నాను. కొన్ని చెక్కులు వచ్చి కూడా డేట్లు అయిపోయినా కూడా చెక్కులు ఇష్యూ చేయలేదు. కొన్ని పాపం ల్యాబ్స్ అయిపోయి కూడా రిటర్న్ పోయినటువంటి చెక్కులు ఈ మధ్య నాకు వాటికి వస్తున్నాయి. అవన్నీ కూడా నేను తప్పకుండా రీవాలిడేట్ చేయించి మళ్ళీ పంపిణీ చేపిస్తాను. ఏ ఒక్క పేదవాడికి రావాల్సినటువంటి ప్రభుత్వ తరఫున ఏ ఒక్క రూపాయి కూడా ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటి వరకు రావడానికి నేను శాయశక్తిగా పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నాను. పేదవాడికి మతం ఉండదు, అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. నాకు అందరూ సమానమే. నేను ఎవరు వచ్చినా, పేదవాడు నా ఇంటికి వచ్చినా, నా ఆఫీస్కి వచ్చినా వాళ్ళ కోసం 6 నిమిషాలు దినం రాత్రి పనిచేసే వ్యక్తిత్వం నాది. కాబట్టి నేను మీ అందరికీ కూడా ఎవరికి ఏ ఇబ్బంది కష్టం వచ్చినా ఖచ్చితంగా మీ మహేష్ అన్న మీ వెంట ఉంటాడన్న సంగతి మర్చిపోదని తెలియజేస్తా ఉన్నాను.